ఇప్పుడు మన దేశంలో ఉన్న క్యాస్ట్ సిస్టమ్ అనేది ఆహ్, ఆహ్, ఎలా స్టార్ట్ అయింది? అసలు క్యాస్ట్ అనేది ఎలా స్టార్ట్ అయింది ఫస్ట్?
ఓకే. క్యాస్ట్ సిస్టమ్ అనేది నిజానికి లేదు మన దేశంలో.
మరి క్యాస్ట్ లేనప్పుడు నాలుగు వర్ణాలు అన్నారు. మరి అదెలా ఫార్మ్ అయ్యాయో చెప్తారా?
ఓకే. నాలుగు వర్ణాలు ఉన్నాయనేది మనము భగవద్గీతలో గాని, లేకపోతే మనుస్మృతిలో గాని ఉందని చెప్తారు కదా బయట. అయితే యాక్చువల్‌గా మనుస్మృతి గురించి తెలుసుకుందాం మీరన్నట్టు. మనుస్మృతి అంటే ఏందంటే మనువు రాసిండు అని అంటారు. మనువు అంటే తొలి మానవుడు. ఓకే.
హుహు.
యాక్చువల్‌గా మనువు అంటే మనసు అని అర్థం. ఓకే.
ఓకే.
మనసు ఆధారంగా ఉన్నటువంటి కొన్ని ప్రిన్సిపల్స్ అన్నమాట. మనుస్మృతు మను మనుస్మృతి అంటే. ఓకే. అయితే ఆ మనుస్మృతిలో ఏం చెప్పిండ్రంటే, మనిషి తన ఆలోచనల ఆధారంగా తన యొక్క జీవన విధానాన్ని ఏర్పరచుకుంటాడు. ఆ ఏర్పరచుకున్న దాంట్లో నాలుగు వర్ణాలుగా విభజించబడి ఉంటుంది మానవ సమాజం. ఈ నాలుగు వర్ణాల ఆధారంగా ఈ మానవ సమాజం అనేది నడుస్తుంది అనేది అందులో రాసుందనమాట. అయితే ఈ నాలుగు వర్ణాలంటే ఏంటివి? నాలుగు వర్ణాలంటే ఒకటి బ్రాహ్మణుడు, తర్వాత క్షత్రియుడు, తర్వాత వైశ్యుడు, తర్వాత శూద్రుడు అని నాలుగు వర్ణాలు ఉంటాయని చెప్పిండ్రు. ఓకే. దాంట్లో ఉంది అండ్ ఆల్సో భగవద్గీతలో కూడా ఉంది. అయితే ఇది క్యాస్ట్ సిస్టమ్ కాదు. చాలా మంది దీన్ని క్యాస్ట్‌కి రిలేట్ చేయడం అనేది అందరికీ అలవాటైపోయింది. అవునా? కానీ ఇది క్యాస్ట్‌కి, వర్ణానికి సంబంధం లేదు.
ఓకే.
వర్ణం అంటే ఏంటంటే, వర్ణం అంటే వర్ణన. ఓకే. To describe. Okay. వర్ణం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి చేస్తున్నటువంటి వృత్తి, తన వృత్తిని మనం వర్ణించడం అన్నమాట.
హుహు.
ఓకే. అయితే ఆ వ్యక్తి ఆ వృత్తిని ఎందుకు ఎంచుకున్నాడు? తన యొక్క మనసు ఆధారంగా ఆ వృత్తిని ఎంచుకున్నాడు. అవునా? సో ఇప్పుడు ఆ నాలుగు వర్ణాలంటే ఏంటివి? బ్రాహ్మణుడు, తర్వాత క్షత్రియుడు, వైశ్యుడు, తర్వాత శూద్రుడు. బ్రాహ్మణుడు అంటే intellectual. Okay. Intellectual or a teacher. బ్రాహ్మణుడు అంటే అది. తర్వాత క్షత్రియుడు, క్షత్రియుడు అంటే రూలర్ లేదా సైనికుడు.
యెస్.
ఓకే.
ఓకే.
అంటే దేశాన్ని కాపాడేవాడు, లేకపోతే దేశాన్ని పరిపాలన చేసేవాడు క్షత్రియుడు. ఆ తర్వాత వైశ్యుడు, వైశ్యుడు అంటే ట్రేడర్, బిజినెస్ క్లాస్. ఓకే. ఆ తర్వాత శూద్రుడు, శూద్రుడు అంటే వర్కింగ్ క్లాస్. ఓకే. తన శ్రమ ఆధారంగా జీవించే వ్యక్తులు ఎవరైనా సరే శూద్రులని అంటారు. ఓకే. అయితే ఈ నాలుగు వర్ణాలు అనేవి ప్రపంచంలో కేవలం భారతదేశంలోనే ఉన్నాయా? ప్రపంచవ్యాప్తంగా సేమ్ ఇదే వర్ణాలనేవి ఉంటాయి అన్నమాట. ఈ నాలుగు వర్ణాల ఆధారంగానే వ్యవస్థ మొత్తం నడుస్తుంది.
హ్మ్.
మానవ సమాజం మొత్తం ఈ నాలుగు వర్ణాల ఆధారంగానే నడుస్తుంది.
యెస్.
ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక కంపెనీ తీసుకుందాం. కంపెనీకి ఓనర్ ఉంటాడు కదా, Company setup చేసిండు.
Yeah!
ఓకే, తన మైండ్ ఆధారంగా కంపెనీ సెటప్ చేయాలని అనుకున్నాడు.
Okay.
అవునా? He's a intellectual Brahmin.
Brahmin.
Okay, ఆ తర్వాత దాన్ని క- ఒక క- ఒక కంపెనీ పెట్టిన తర్వాత కంపెనీలో ఏం కావాలి? మేనేజర్ కావాలి, ఒక General manager కావాలి.
Yes.
ఓకే, సో ఈ మేనేజింగ్ అంతా ఎవరు చూసుకుంటారు? క్షత్రియాస్ చూసుకుంటారు.
Kshatriya.
అవునా? ఆ తర్వాత ఈ కంపెనీలో ఎవరెవరికి ఏమేం శాలరీస్ ఇవ్వాలి, మార్కెటింగ్ చేయాలి, డబ్బులు తీసుకురావాలి కంపెనీకి, ఇదంతా కూడా ఎవరు చూసుకుంటారు? అకౌంటెంట్స్, తర్వాత మార్కెటింగ్ టీం చూసుకుంటారు కదా. సో అది మొత్తం కూడా ఏంటిది? వైశ్యులు.
Vaishya trader.
Okay, Vaishya traders అన్నమాట.
Yes.
ఆ తర్వాత వర్కింగ్ అంటే లైక్ సర్వీస్ టీం ఉంటుంది కదా.
Yes.
Okay, అందరు కూడా వర్కర్స్ ఉంటారు కదా. సో అది మొత్తం కూడా శూద్ర అన్నమాట, అంటే వర్కింగ్ క్లాస్.
Yes.
So దీని ఆధారంగానే సమాజం మొత్తం నడుస్తుంది. అవునా? నేను కంపెనీ చెప్పినా నేను, అవునా?
Yeah!
ఆ కంపెనీనే కాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళి- ఎక్కడికి ఏది తీసుకెళ్ళినా కూడా అక్కడ ఖచ్చితంగా ఈ నాలుగు వర్ణాల ఆధారంగా అవ్- అవి నడుస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్
అసలు వరల్డ్ నడిచేది దా ఏ కంట్రీ అయినా చూసుకుంటే నడిచేది ఏ ఎనీ ఏ కల్చర్.
ఏ కంట్రీ అయినా ఏదైనా సరే, మనము ఏ సంస్థను తీసుకున్నా ఏది తీసుకున్నా నాలుగు వర్ణాల ఆధారంగానే నడుస్తుంది.
Yes.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టులో నాలుగు ఉంటాయి. ఒకటి ఏంటిది? రూట్ ఉంటుంది, తర్వాత ట్రంక్ ఉంటుంది, తర్వాత బ్రాంచెస్ ఉంటాయి, తర్వాత ఫ్రూట్స్ ఉంటాయి. అవునా?
అవును.
నాలుగు వర్ణాలు అనేవి చెట్టుకు కూడా ఉంటాయి.
ఓకే.
మన శరీరంలో కూడా నాలుగు వర్ణాలు ఉంటాయి. ఇంటలెక్ట్ ఉంటుంది, తర్వాత స్ట్రెంగ్త్ ఉంటుంది, తర్వాత మన యొక్క అంటే ఇది ఇదేంటంటే లైక్ ట్రేడింగ్ అన్నమాట, Distributing something, energy distribution.
Distribute. Yes. Energy distribution. Yes.
తర్వాత వర్కింగ్ అంటే మన చేతులు కానీ మన కాళ్ళు కానీ ఇవి వర్క్ చేస్తాయి.
Correct. Yes.
సో ఈ నాలుగు వర్ణాలు అనేవి ఖచ్చితంగా ప్రతి దాంట్లో ఉంటాయి అన్నమాట. సో ఇది ఇది కాస్ట్ కాదు, ఇది ఒక వ్యక్తి యొక్క వర్ణన. సో తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాస్ట్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందని అంటారు. యాక్చువల్గా కాస్ట్ అనేది మన ఇండియన్ పదమే కాదు, అది కాస్ట్ అనేది అది యూరోపియన్ పదం. అవునా? అయితే మన దాంట్లో కులం ఉందని అంటారు. కులం యాక్చువల్ కులం కాస్ట్ ఒక్కటి కాదు.
హ్మ్.
కులం అంటే ఒక కుటుంబం అని అర్థం. కులం అంటే ఎగ్జాక్ట్ మీనింగ్ కుటుంబం. ఫర్ ఎగ్జాంపుల్ రఘుకులం అని అంటారు. రఘుకులం అంటే తెలుసు కదా. ఇప్పుడు శ్రీరాముడు ఉన్నాడు. శ్రీరాముని యొక్క కులం ఏంటిదంటే రఘుకులం. తన యొక్క వర్ణం ఏంటంటే క్షత్రియుడు. తన యొక్క వర్ణం క్షత్రియుడు, కానీ తన కులం ఏంటిది? రఘుకులం. రఘుకులం అంటే తన యొక్క వంశం. ఆ వంశాన్ని ఆ వంశాన్ని ఏం ఏం చేస్తారంటే దాన్ని డిస్క్రైబ్ చేయడానికి మనం కులం అని అంటాం అనమాట.
ఓకే. గురుకులం అని అంటాం. గురుకులం అంటే ఒక గురువు ఆధీనంలో చదువుకునేటువంటి పిల్లలు. అవునా? ఒక గురువు ఆధీనంలో నడుస్తున్నటువంటి ఒక పాఠశాల. అది గురుకులం.
ఒక ఫ్యామిలీ.
ఒక ఫ్యామిలీ. ఓకే. కులం అంటే అది. కులము, క్యాస్ట్ ఒక్కటి కాదు. తర్వాత తర్వాత ఏమైందంటే యాక్చువల్ ఏం జరిగిందంటే Britishers when they came to India వాళ్ళు ఏం చేసిండ్రంటే ఫస్ట్ ఇండియన్ ఆహ్, జీవన విధానం అంటే ఇండియన్స్ యొక్క జీవన విధానంపై, భారతీయుల యొక్క జీవన విధానంపై కొంత రీసెర్చ్ చేసిండ్రు.
ఎగ్జాక్ట్.
ఆ రీసెర్చ్ చేసినప్పుడు వాళ్ళకు ఆహ్, ఎట్లాంటి విషయాలు వాళ్ళకి తెలిసినాయంటే ప్రపంచంలో గ్రామాలనేవి ఎక్కడా లేవు. ఇన్ని గ్రామాలు మన భారతదేశంలో ఉన్నాయి. అవునా? సో, ఈచ్ గ్రామం అనేది ఏ విధంగా ఉందంటే ఒక రిపబ్లిక్ నేషన్ లాగా ఉందన్నమాట. అంటే self reliant, self dependent okay. Republic లాగా ఈచ్ గ్రామాలు అంటే అదొక డిఫరెంట్ నేషన్ లాగా అవి సాగుతున్నాయి అన్నమాట ఆ గ్రామాలనేవి. ఎలా అంటే ఆ గ్రామంలో ఒక టీచర్ ఉన్నాడు, ఉపాధ్యాయుడు ఉన్నాడు. ఒక గురుకులంలో పిల్లలకు మంచి విద్య నేర్పిస్తున్నాడు. తాను బ్రాహ్మణుడు. అవునా? సొసైటీని మొత్తం కూడా ఒక తాటిపైకి తీసుకొని వచ్చి నడిపించేవాడు బ్రాహ్మణుడు.
హుహు. హ్మ్.
మంచి చెడులు చెప్పేవాడు బ్రాహ్మణుడు.
యెస్.
తర్వాత ఆ ఊరిని చక్కబెట్టాలి కదా! ఆ ఊరిని చక్కబెట్టడానికి ఒక వ్యక్తి అంటే రూలర్ కావాలి.
ఓకే.
అవునా? రూలర్ ఉన్నాడు. తర్వాత అందులో ఒక రైతు పండించిన దాన్ని మిగతా వాళ్ళకి పంచాలి కదా! అందుకోసం వైశ్యుడు ఉన్నాడు. తర్వాత శ్రమ శ్రామికులు ఉంటారు. శ్రమ చేసి తర్వాత వాళ్ళకు వాళ్ళు తన తన భోజనాన్ని తన ఏర్పాటు చేసుకోవడం, తర్వాత సమాజానికి తను సేవ చేయడం. సో శ్రామికులు. సో ఈ రకంగా ప్రతి గ్రామం నడుస్తుంది.
అంటే ఒక కలెక్టివ్ గవర్నెన్స్ కాకుండా ఏ ఊరికి ఆ ఊరు వాళ్ళకి వాళ్ళు.
ఏ ఊరికి వాళ్ళు ఆ విధంగా అంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఆహ్, ఏమంటారు self dependent, ఆహ్, Independent Okay.
Self dependent, independent. Yes.
గ్రామాలు.
గ్రామాలు.
గ్రామాలే ఆ విధంగా తయారైనాయి.
Yes. Yes.
అవునా? అంటే ఆ గ్రామంలో కావాల్సినవన్నీ అదే గ్రామంలో దొరుకుతున్నాయి. నువ్వు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదన్నమాట.
Yes.
So ఆ విధంగా మనం జీవించినాం. అందుకనే మీరు చూడండి, బ్రిటిషర్స్ రాకముందు మన భారతదేశం యొక్క మన పూర్తి భారతదేశాన్ని మనం తీసుకుంటే మన G D P twenty five percent of world G D P ఉండే ఆ రోజు.
ఓకే.
ఈ రోజు ఏ త్రీ ఫోర్ పర్సెంట్ జీడిపి అయింది అది.
Yes.
అవునా? సో ఇది ఇదంతా జీడిపి ఇంత బెటర్గా ఎందుకు పర్ఫామ్ చేసిందంటే ప్రొడక్టివిటీ అనేది ఉంది దేశంలో. అంటే ఎవరు చేసే వర్క్ వాళ్ళు చేసుకున్నారు వాళ్ళు ఆ రోజు. కాబట్టి ఆ విధంగా నడిచింది. అయితే వీళ్ళు ఏం చేసిండ్రంటే దీన్ని బ్రేక్ చేయాలి. ఇండియన్స్ యొక్క ఎకానమిక్ సిస్టమ్ ఏదైతే ఉందో ఈ సిస్టమ్ని మనం బ్రేక్ చేయాలి. ఎందుకు బ్రేక్ చేయాలి అంటే మనకు వీళ్ళు స్లేవ్స్గా మారాలి ఫస్ట్. స్లేవ్స్గా మారి మన కోసం పనిచేయాలి వీళ్ళు. సో వాళ్ళు పనిచేసిన దాన్ని మనం ఏం చేయాలి, తీసుకెళ్ళి ఇంగ్లాండ్కి తీసుకెళ్ళాలి ఆ సంపదను మొత్తం కూడా. సో వాళ్ళ ప్లాన్ అది ఉండే.
Yes.
So దానికోసం వాళ్ళు ఏం చేసిండ్రంటే they created history of their own. మన ఇండియన్ హిస్టరీని మనం రాసుకుంటాము, కానీ మన హిస్టరీని వాళ్ళు రాసిండ్రు.
ఆ హిస్టరీని మనం ఏం చేసినాము, మనం ఆథెంటిక్ ఆథెంటి ఆథెంటిసిటీ ఇచ్చినాం మనము. ఆ! కరెక్టే, బ్రిటిషర్స్ రాసిండ్రు, ఇంగ్లీష్‌లో రాసిండ్రు కాబట్టి that is correct అని. కానీ అది రాంగ్ అది. వాళ్ళు ఏం చేసిండ్రు, మన దగ్గర నాలుగు వర్ణాలను తీసుకెళ్ళి ఇవి కాస్ట్‌లని కాస్ట్‌లను నిర్ నిర్ణయించిండ్రు అని చెప్తారు వాళ్ళు. యాక్చువల్‌గా వేల సంవత్సరాల పూర్వము నువ్వు ఈ వర్క్ చేయి, నువ్వు ఈ వర్క్ చేయి, నువ్వు ఈ వర్క్ చేయి అని ఎవరైనా నిర్ణయించిండ్రా? ఆ రోజు నిర్ణయిస్తే మరి ఈ రోజు ఎందుకు కొనసాగిస్తున్నారు? సపోజ్‌గా మమ్మల్ని ఆ విధంగా నిర్ణయించిండ్రని ఎవరైనా అనుకుంటే ఈ రోజు ఎందుకు కొనసాగిస్తున్నారు? ఈ రోజు వదిలేసుకోవచ్చు కదా! బట్ వదిలేసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. అవునా కదా? ఎందుకంటే అది మన జీవన విధానంలో అదొక పార్ట్ లాగా మార్చేసిండ్రు. కానీ అది కాదది. ఎందుకంటే బ్రిటిషర్స్ రాకముందు మన భారతదేశంలో వృత్తి మార్పిడి ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ అతను ఒక ఆహ్, జాలరి అనుకుందాం. జాలరి అంటే fisher fisher man.
Okay.
So, fisher man ఏం చేయాలి? చెరువులో ఆహ్, చేపలను బట్టి అమ్ముకోవాలి. కానీ ఆ చెరువు ఎండిపోయిందనుకో, ఒక నాలుగైదు సంవత్సరాలు డ్రాట్ ఉంది. నీళ్లు రాలేదు. అతను అదే పని చేసుకుంటుంటాడా? ఇంకో వృత్తికి మారతాడు. ఎందుకంటే తన యొక్క అవసరం ఆ విధంగా మార్చేస్తది.
హ్మ్.
అవునా కదా?
యెస్.
సో, ఈ రకంగా వృత్తి మార్పిడి అనేది ఉండేది. కానీ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఏం చేసిండ్రంటే ఐడెంటిఫికేషన్స్ ఇచ్చిండ్రు. నువ్విది, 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 నువ్విది అని ఐడెంటిఫికేషన్స్ ఇచ్చారు. ఈ ఐడెంటిఫికేషన్స్ అనేవి మనం ఈ రోజు కూడా మోస్తున్నాం మనం.
వాళ్ళొక క్రియేట్ చేసిన చేశారు.
ఎగ్జాక్ట్‌లీ.
వీళ్ళు ఈ దానికి చెందిన వాళ్ళు ఒక డివిజన్.
అంటే డివైడ్ అండ్ రూల్ పాలిసీలో వాళ్ళు ఈ డివిజన్స్ తీసుకొని వచ్చిండ్రన్నమాట.
డివిజనే క్రియేట్ చేసుకున్నారు. ఓకే.
ఆ డివిజన్స్‌ని మనం ఈరోజు యాక్సెప్ట్ చేస్తున్నాం. That is the big problem.
Okay.
ఇవి ఈరోజు యాక్సెప్ట్ చేయొద్దు అని మనం ఈరోజు అనుకుంటే అయిపోతది. కానీ ఈరోజు మనం accept చేస్తున్నాం.
So this system has formed just because of the way they have lived in the past.
ఇంకొకటి చూడండి, ఎప్పుడైనా ఒక కంట్రీలో మనం ఒక రిఫార్మ్ తీసుకురావాలంటే it doesn't make much much time.
హ్మ్. Okay.
ఒక twenty five years of time. ఎందుకంటే ఒక సింగిల్ జనరేషన్. ఒక ఏజ్ అంటే ఒక పిల్లవాడు ఇప్పుడు పుట్టిన తర్వాత అతను అడల్ట్‌హుడ్ రావడానికి లైక్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అనుకుందాం. సో, నువ్వు ఒక సొసైటీని మొత్తం మార్చడానికి twenty five twenty five years ఆహ్, సరిపోతది. కానీ ఏమైందంటే ఇక్కడ డివిజన్స్ అనేవి పొలిటీషియన్స్‌కి అవొక అడ్వాంటేజ్ అయిపోయింది మన దేశంలో.
యెస్. హ్మ్.
కాబట్టి ఆ డివిజన్స్‌ని వాళ్ళు యుటిలైజ్ చేసుకుంటున్నారు. ఇంకా డివైడ్ కావాలని కోరుకుంటున్నారు వాళ్ళు.
యాహ్!
ఎందుకంటే ప్రజలు ఎంత డివైడ్ అయ్యి ఉంటారో ఈ డివిజన్స్ నుంచి వాళ్ళు ఓట్ బ్యాంక్స్ తయారు చేసుకుంటున్నారు. సో, కాబట్టి ఆ ప్రాబ్లమ్ అనేది వాళ్ళు కొనసాగిస్తున్నారు.
ఓకే.
సో, ఎగ్జాక్ట్‌గా చెప్పాలంటే మన దేశంలో క్యాస్ట్ సిస్టమ్ లేదు. కులాలున్నాయి. కుల వృత్తులున్నాయి. అవునా? ఈ వృత్తులనేవి ఒకరు నిర్ణయించింది కాదు. తమ యొక్క ఇష్టాల ఆధారంగా నిర్ణయించుకున్నటువంటి ఒక జీవన విధానం అది. అవునా? ఈ రోజుకి ఇప్పుడు ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది వాళ్ళ ఫ్యామిలీ యొక్క కు వృత్తి ఏదైనా ఉండొచ్చు. కానీ ఈరోజు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా వర్క్ చేస్తున్నారు. అవునా?
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాలరి అనుకుందాం. ఓకే. ఒక ఫిషర్‌మ్యాన్‌కి సంబంధించినటువంటి ఒక కుటుంబం నుంచి ఒక వ్యక్తి ఈరోజు ఒక మంచి జ కంపెనీలో ఒక IT కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. అవునా? సో, తన యొక్క వృత్తి యొక్క వర్ణన మనం ఫిషర్‌మ్యాన్ అంటామా? సాఫ్ట్‌వేర్ అంటామా?
He is a software engineer అంటాం మనం.
Software అండి. యెస్.
అవునా కదా? సో వృత్తి అనేది మారుతుంటది. వృత్తి అనేది ఎప్పుడు ఒకటే కొనసాగదు.
అవును.
కాకపోతే మనకేమైందంటే ఇండిపెండెన్స్ వచ్చి జస్ట్ ఒక సెవెంటీ ఇయర్స్ అయింది. సో సెవెంటీ ఇయర్స్ ఆఫ్ టైంలో మనం ఏంటంటే లైక్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏదైతే మనము this is the picture, మన ఇండియా పిక్చర్ ఇది అని ఆ రోజు పిక్చరైజ్ చేసిండ్రు. ఆ పిక్చరైజ్ చేసిన దాన్ని ఇంకా మనము మెమరీలో పెట్టుకొని అదే మనం కొనసాగిస్తున్నాము. But that is not the thing. మన హిస్టరీ అనేది beyond that, beyond Britishers, beyond Mughals. అవునా? మన హిస్టరీ అనేది చాలా పాతది.
ఓకే.
కానీ మనం ఏంటంటే ఈ మోడర్న్ ఇండియన్ హిస్టరీ తీసుకొని ఈ ఈ మోడర్న్ ఇండియన్ హిస్టరీలో బ్రిటిషర్స్ యొక్క హిస్టారికల్ ఒక నెరేటివ్, ఆ నెరేటివ్ ఆధారంగా మనము నడుస్తున్నాం ఈరోజు. ఆర్యన్ ఇన్వేజన్ థియరీ అంటారు, ఆర్యులు మన దేశానికి వచ్చిందని అంటారు. మన చరిత్రలో ఎక్కడ ఆర్యన్లు వచ్చిందని మన చరిత్రలో లేదు. అవునా?
హ్మ్.
వాళ్ళు రాసిండ్రు, అయిపోయాయి. దానికి మనము అరే ఇది నిజమే, తెల్లోడు చెప్పిండు, ఇంగ్లీష్లో రాసిండ్రు. మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది ఫిలాసఫర్స్గా చెప్పుకునే వాళ్ళు కూడా ఆర్యన్ ఇన్వేజన్ థియరీని ఎందుకు యాక్సెప్ట్ చేశారంటే because they have that Macaulay mentality. Macaulay విద్యా వ్యవస్థ నుంచి తయారైనటువంటి వీళ్ళు ఏం చేసిండ్రంటే దాన్ని యాక్సెప్ట్ చేసిండ్రు. అందుకని అవి మన టెక్స్ట్ బుక్స్లోకి వచ్చినాయి. ఇన్ రియాలిటీగా ఆర్యులు అనే వాళ్ళు ఎవరూ లేరు. ఆర్య అంటే ఏ నోబుల్ పర్సన్ అని అర్థం యాక్చువల్గా. కానీ వీళ్ళు ఏం చేసిండ్రు, ఆర్యులు అనే వాళ్ళు వచ్చిండ్రు. ఈ ఆర్యులు అనే వాళ్ళు మన దేశానికి ఈ హిందూ ధర్మాన్ని తీసుకొని వచ్చిండ్రు, సంస్కృత్ లాంగ్వేజ్ని తీసుకొని వచ్చిండ్రు, ఒక వేదిక్ రిలీజన్ని తీసుకొని వచ్చిండ్రు అని అంటారు. No, that is all false. ఏ రకమైనటువంటి సైంటిఫిక్ ఫైండింగ్స్ లేవు దానికి. బట్ స్టిల్ ఏంటంటే అదొక నెరేటివ్, ఓకే, ఒక ప్రాపగాండా క్రియేట్ చేసి పెట్టిండ్రు, దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు అనమాట. మన పుస్తకాల్లోకి వచ్చేసింది అది. ఈరోజు దాన్ని మనము కరెక్షన్ చేసుకుని మనం ట్రై చేస్తున్నాం. ఈరోజు ఒక ఒక ఫేక్ నెరేటివ్ని కరెక్షన్ చేసుకోవడానికి ఈరోజు మనం ట్రై చేస్తున్నాం. మనం స్టిల్ పీపుల్ వాళ్ళకి తెలుసు, తప్పులు తెలుసు, కానీ కొందరు ఏంటంటే వాళ్ళ ఐడియాలజికల్ బిలాంగింగ్ ఏదైతే ఉంటుందో దాని నుంచి దూరం పోవద్దని చెప్పి కొందరు ఏం చేస్తారు, వాళ్ళకి నిజం తెలిసినా కూడా ఏ లేదు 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 బ్రిటిషర్స్ చెప్పిందే కరెక్ట్ అని అంటారు ఈరోజు కూడా. సో ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కాస్ట్ అనేది మన దేశంలో లేదు. కాకపోతే ఏం జరిగిందనేది నేను చెప్తాను. మన దగ్గర కులాలు అంటాం మనం. కులం అంటే ఫ్యామిలీ, అవునా? అయితే ఒకప్పుడు ఈ ఫ్యామిలీస్ అనేవి ఎట్లా ఫ్లోరిష్ అయినాయి అంటే, ఫ్యామిలీస్ అనేవి ఎప్పుడు కూడా లైక్ రీప్రొడక్షన్ చేస్తాయి కదా. లైక్ ఒక జనరేషన్ అనేది ఏం చేస్తుంది, రీప్రొడ రీప్రొడ్యూస్ చేస్తుంది. Like they want more people, అవునా కదా?
యెస్.
సో ఈ ఫ్యామిలీస్ అనేవి ఏం చేస్తాయి, లైక్ వాళ్ళ వాళ్ళ ఇంటికి ఒక వ్యక్తిని తెచ్చుకోవాలి, ఓకే, లైక్ మ్యారేజెస్. సో ఈ మ్యారేజెస్ చేసేటప్పుడు జనరల్గా ఏం చూస్తారు, ఏం చూస్తారంటే సింక్ అవుతారా లేరా అని చూస్తారు. ఏ ఫ్యామిలీ అయినా సరే, ఇప్పటికైనా సరే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏం చేస్తాడు, తను ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుందామంటే తన యొక్క ఆహ్, ఏదైతే వృత్తి ఉంటదో, ఆ వృత్తి ఆధారంగా తనని అర్థం చేసుకోగలిగేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తిని తాను welcome చేస్తాడు తన లైఫ్‌లోకి. ఒక డాక్టర్ ఇంకో డాక్టర్‌ని మ్యారేజ్ చేసుకుంటున్నాడు. Got it. So, ఒకప్పుడు కూడా ఏందంటే లైక్ ఈ కుల వృత్తుల ఆధారంగా మ్యారేజెస్ అనేవి ఏర్పరచుకునేవాళ్ళనమాట. ఎందుకంటే సాంప్రదాయాలనేవి ఒక్కటి ఉంటాయి కాబట్టి. సో, ఆ విధంగా ఆ రోజు మ్యారేజెస్ జరిగినాయి. స్టిల్ మనం ఏం చేస్తున్నామంటే because of ఈ కాస్ట్ అనేది మనకి ఎప్పుడైతే రుద్దిన్రో, రుద్దిన తర్వాత మనకి ఇంకా ఎక్కువ పెరిగిందనమాట. సో, చాలామంది ఏమంటారు, తాము ఆ కాస్ట్‌కి సంబంధించిన వాళ్ళము. మేమంతా ఒకటి. మా బ్లడ్ ఈ రకంగా వస్తాయి కదా!
అవును.
సో, ఇది మొత్తం కూడా ఏమైపోయిందంటే ఇది ఆర్టిఫిషియల్‌గా బిల్డ్ చేసుకున్నాం మనం. బట్ ఇన్ రియాలిటీగా అవి లేవు. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఇప్పుడు ఇంటి పేర్ల పక్కన ఆహ్, పేర్ల పక్కన కొన్ని నేమ్స్ ఉంటాయి. టైటిల్స్ ఉంటాయి. సో, ఆ టైటిల్స్‌ని కూడా మనం కాస్ట్ అని అనుకుంటున్నాం. But that is not caste అది. పూర్వం ఉన్నటువంటి కొన్ని వృత్తులకు కొన్ని రకాల ఆహ్, టైటిల్స్ ఇచ్చిండ్రు. సో, ఆ టైటిల్స్‌ని వాళ్ళు కొనసాగించిండ్రు. తర్వాత అదొక ఒక వారసత్వంగా అది ఇంకొకరు, ఇంకొకరు, ఇంకొకరు కొనసాగిస్తున్నారు. But that is not caste. కానీ అది కాస్ట్‌గా మనము కొనసాగిస్తున్నాం. అవునా కదా! సో, ఈ మ్యారేజెస్ అనేవి ఏంటంటే సేమ్ సాంప్రదాయం ఉన్నటువంటి కుటుంబాలు, సేమ్ వృత్తి ఉన్నటువంటి కుటుంబాలు చేసుకున్నారు. కాబట్టి ఇక్కడ ఏమైపోయిందంటే ఈ ఫ ఏ ఏ ఫ్యామిలీస్ నుంచైతే మనము వ్యక్తులను మన లైఫ్‌లోకి తెస్తున్నామో, సో, వాళ్ళు మాత్రమే మనకు సంబంధించిన వాళ్ళు. మిగతా వాళ్ళంతా వేరే కేటగరీ అన్నట్ల క్రియేషన్ అయిపోయింది. But that is not the fact. యాక్చువల్‌గా కులం అంటే ఒక కుటుంబం అని అర్థం. అవునా? కాకపోతే ఈ వర్గీకరణ చేసిండ్రు కదా! లైక్ అంటే వీళ్ళని కేటగరైజ్ చేసిండ్రు కదా! ఈ కేటగరైజ్ చేసిన దాంట్లో కాస్టులు తయారైనాయి. After categorization of these people. But before that there was no there were no castes. కులం ఉంది. కులం అంటే కుటుంబం ఉంది. కుల వృత్తులు ఉన్నాయి. ఓకే. సో, ఈ కాస్ట్ సిస్టమ్ అంతా కూడా ఏంటంటే it is artificially built system అన్నమాట. ఇది ఎందుకోసము? ఎందుకోసం అంటే అప్పుడు మన దేశానికి వచ్చినటువంటి విదేశీయులు తాము ఈ దేశంలో పరిపాలన చేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను మేము దోచుకోవాలి. అంటే ఏం చేయాలి? పీపుల్‌ని డివైడ్ చేయాలి. ఆ డివిజన్స్ తీసుకురావడం కోసము వాళ్ళు ఒక నెరేటివ్‌ని బిల్డ్ చేసిండ్రు. ఒక హిస్టరీని క్రియేట్ చేసిండ్రు వాళ్ళు. ఆ క్రియేషన్‌లో ఏం చేసిండ్రు? మన యొక్క మైండ్స్‌ని మొత్తం కూడా మార్చేసిండ్రు వాళ్ళు. We have become slaves of Britishers నిజం చెప్పాలంటే. ఈ రోజు కూడా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది బ్రిటిష్ విధానం అది. మన సంస్కృతిని మనం తక్కువ అనుకుంటాము. మన కల్చర్‌ని మనం తక్కువ అనుకుంటాము. మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకు ఏమి రాదని ఒక భావన. విదేశీయులే గొప్పవాళ్ళు. ఈ రకమైనటువంటి భావనలు ఎందుకు వచ్చినాయి? అంటే బ్రిటిష్ వాళ్ళు తయారు చేసినటువంటి ఒక నెరేటివ్. దానివల్ల ఈ విధంగా మనం తయారైనాం. అయితే ఈ రోజుకి కూడా మనం వాటిని కొనసాగిస్తున్నాం. అయితే ఈ రోజుకి ఈ రోజు మనం అనుకోవచ్చు, అరే this is not the way. మన బ్రిటిషర్స్ ఏదైతే నేర్పినరో అది మనం కొనసాగించాల్సినటువంటి అవసరం లేదు. మనం మారాలి అన్నటువంటి ఒక భావన ఈ దేశంలో ఉన్నటువంటి అందరికి వస్తే అప్పుడు ఈ దేశంలో ఒక మంచి మార్పులు అనేవి సాధ్యమవుతాయి.